Hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. పత్తి పంటలో మొదటి 45 రోజులు రైతులు చేయవలసిన పనుల గురించి, యజమాన్య పద్ధతుల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. పంటలో వచ్చే కలుపును ఎలా నియంత్రించుకోవాలి, ఎలాంటి ఎరువులు ఎంత మోతాదులో చల్లుకోవాలి, మొదటి దఫా ఎరువులు ఎన్ని రోజులకు చేసుకోవాలి, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, మొదటిసారిగా ఎటువంటి మందును స్ప్రే చేసుకోవాలి, పత్తి పంటలో మొదటి 45 రోజులు చేపట్టవలసిన సస్యరక్షణ చర్యలు, ఎరువుల యాజమాన్య పద్ధతుల గురించి A to Z సమాచారం కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళినట్లయితే పత్తి పంట నాటి 10 నుండి 20 రోజులు కావస్తుంది. కొన్ని చోట్ల 30 రోజులు, 35 రోజులు కూడా కావస్తుంది. మరి కొన్ని చోట్ల ఇప్పుడిప్పుడే పత్తి నాటు వేసుకుంటూ ఉన్నారు. అయితే పత్తి పంట విత్తుకున్న తర్వాత రైతును వేధించే ప్రధాన సమస్యలలో ఒకటి కలుపు సమస్య. ఈ కలుపును సరైన సమయంలో నియంత్రించుకోకపోతే దిగుబడి భారీగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా పత్తి పంటలో కలుపు అధికంగా ఉన్నట్లయితే ప్రధాన పంటకు అందించే ఎరువులు కానీ పోషకాలు కానీ మొత్తం కూడా ఈ కలుపు మొక్కలు తీసుకొని ప్రధాన పంటను నష్టాన్ని కలుగజేస్తాయి. ఇదే కాకుండా పంటను ఆశించి నష్టపరిచే కీటకాలకు ఆవాసంగా ఈ కలుపు మొక్కలు మారుతాయి. కాబట్టి కలుపును సరైన సమయంలో నియంత్రించుకోవాలి. ఈ పత్తి పంటలో కలుపు నియంత్రణకు మూడు పద్ధతుల ద్వారా నియంత్రించుకోవచ్చు. కూలీలను పెట్టి కల్పించడం, రెండవది గోరు లేదా గుంటుకు ద్వారా ఈ కలుపును నియంత్రించడం, అదేవిధంగా ఏదైనా హెర్బిసైడ్ వాడి కలుపును నియంత్రించుకోవడం. ప్రస్తుత సమయాల్లో కూలీల కొరత ఎక్కువగా ఉంది కాబట్టి కూలీలను పెట్టి కలుపు తీయించడంలో ఎక్కువగా పెట్టుబడి పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతులు సాధ్యమైనంత ఎక్కువ సార్లు గుంటుకు దోలించడం వంటివి చేయాలి. లేదా ఏదైనా హెర్బిసైడ్ వాడి ఈ యొక్క కలుపును నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అయితే పత్తి పంటలో కలుపు నియంత్రణకు వాడవలసిన కలుపు మందుల గురించి మనము ఇప్పుడు చర్చించుకుందాం. మొదటగా పత్తి విత్తిన వెంబడే 48 గంటలలో పిండిమిథలిన్ 38.7 SC మందును వాడి కలుపును నియంత్రించుకోవచ్చు. ఈ మందునే మనము దుక్కి మందుగా అని పిలుస్తూ ఉంటారు రైతులు. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 700 ml 200 litre నీటిలో కలిపి ఈ పిండి మిథనాన్ని చల్లుకోవడం ద్వారా 15 నుండి 20 రోజులలో వరకు ఎటువంటి కలుపు రాకుండా ఇది నియంత్రిస్తుంది. అదేవిధంగా పత్తి పంటలో 15 నుండి 20 రోజుల వ్యవధిలో వచ్చేటటువంటి కలుపు నివారణకు గాను అదమ కంపెనీ వారి ఏజిల్, ఇందులో ప్రొపాప్ క్యూజోలోపాప్ 10% EC, ఇది 250 ml ఒక ఎకరానికి చొప్పు పిచికారీ చేసుకోవచ్చు. ఇది కూడా కలుపులను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. అదేవిధంగా గోద్రేజ్ వారి హిట్ వీడ్, ఇందులో టెక్నికల్ వచ్చేసి పైరిథియోబ్యాక్ సోడియం 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది కూడా ఒక ఎకరానికి 250 ml చొప్పున కలిపి పిచికారి చేసుకోవచ్చు. లేదా సెకండ్ వన్ వచ్చేసి గోద్రేజ్ వారి హిట్విడ్ మ్యాక్స్. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి పైరిథోయోబ్యాక్ సోడియం ప్లస్ క్విజులోపాప్ ఇథైల్ 4% MEC ఫార్ములేషన్లో ఉంటుంది. ఒక ఎకరానికి 300 ml చొప్పున కలిపి పిచికారి చేసుకోవచ్చు. ఈ తెలిపినటువంటి పై వాటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని పిచికారి చేసుకోవచ్చు. నా సజెషన్ ఏంటంటే గోద్రేజ్ వారి హిట్వీడ్ మ్యాక్స్ అనేది చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి ఒక హెర్బిసైడ్గా చెప్పవచ్చు. పై కలుపు మందులను వాడి పత్తి పంటలో వచ్చేటటువంటి అన్ని రకాల కలుపులను నియంత్రించుకోవచ్చు. అలాగే పత్తి పంట నాటిన 25 నుండి 40 రోజుల వ్యవధి సమయంలో పత్తి పంటను ఎక్కువగా రసం పీల్చే కీటకాలు దాడి ఉంటుంది. కాబట్టి రసం పీల్చే కీటకాలను అనగా తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక వంటి తామర పురుగు వంటి కీటకాలు ఎక్కువగా ఆశించి పత్తి పంటను నష్టపరుస్తాయి. ఈ రసం పీల్చే పురుగులు, కీటకాలు పంటను ఆశించినప్పుడు ఆకులు ముడుచుకుపోవటం వంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి 25 నుండి 40 రోజుల సమయం పత్తి పంటకు అతి కీలకమైన సమయంగా చెప్పవచ్చు. 25 నుండి 40 రోజుల పంటకాల సమయంలో రసం పీల్చే పురుగుల నివారణకు గాను ఫస్ట్ స్ప్రే అనేది చేసుకోవాల్సి ఉంటుంది. పత్తి పంటలో మొదటి స్ప్రే అనేది ఖచ్చితంగా 45 రోజులు దాటిన తర్వాతనే మాత్రం పిచికారీ చేసుకోవాలి. అంతకన్నా ముందు పిచికారీ చేయడం ద్వారా ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు, అనవసరమైన ఖర్చు అనేది పెరుగుతుంది. అయితే పత్తి పంటలో మొదటి స్ప్రే అనేది ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి మనం కనుక చూసుకున్నట్లయితే క్లోరిపైరిపాస్ కానీ, ప్రొఫెనోపాస్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ లేదా బైఫెన్మైత్రిన్, సైపర్మైత్రిన్ వంటి మందులు మాత్రమే పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా వీటితో పాటుగా వేప కషాయాలను కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా ఈ పై వాటి మందులలో ఏదో ఒక దానిని ఎంచుకొని వాటితో కాంబినేషన్ల వేప కషాయాన్ని కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా మొక్కలలో ఆశించేటటువంటి రసం పీల్చే పురుగులను సకాలంలో నియంత్రించబడి మొక్కలు ఆరోగ్యంగా లేతగా పెరిగేదానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. అదేవిధంగా పత్తి విత్తిన 25 నుండి 40 రోజుల వ్యవధిలో తప్పనిసరిగా మొక్క ఎదుగుదలకు గాను మొదటి దఫా ఎరువు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. పత్తి పంటలో మొదటి దఫా ఎరువు అనేది మొక్క యొక్క ఎదుగుదలకు ఇది ఎంతగానో దోహదపడేదిగా ఉండాలి. ఈ మొదటి దఫా ఎరువులు మొక్కలకు వేర్లు వ్యవస్థ బలపడే విధంగా ఉండాలి. మొక్కల యొక్క వేర్ల వ్యవస్థ బలంగా ఉంటేనే మొక్క దృఢంగా పెరిగి తొందరగా ఎదగడానికి, ఎక్కువ సంఖ్యలో కొమ్మలు శాఖలు రావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడే విధంగా ఉండాలి మొదటి దఫా ఎరువులు. కాబట్టి ఈ పత్తి పంటలో మొదటి దఫా ఎరువుకు గాను ఈ సమయంలో మొక్కలకు తప్పనిసరిగా భాస్వరం, నత్రజని వంటి ఎరువులు అవసరం ఉంటుంది. కాబట్టి పత్తి పంటలో మొదటి దఫా ఎరువుగా 50 కిలోల భాస్వరం, 25 కిలోల నత్రజని వేసుకోవడం ద్వారా మనకు మొక్కలకు వేర్ల వ్యవస్థ బలపడి మొక్క ఎదగడానికి ఎంతగానో దోహదపడుతుంది. లేదా మీకు అందుబాటులో ఉండేటటువంటి కాంప్లెక్స్ ఎరువు అయినటువంటి 20-20-0-13 వంటి కాంప్లెక్స్ ఎరువును వేసుకోవడం ద్వారా మొక్కలకు భాస్వరం, నత్రజనితో పాటుగా సల్ఫర్ కూడా మొక్కలకు అందుతుంది. కాబట్టి మొదటి దఫా ఎరువుగా ఈ యొక్క 20-20-0-13 వంటి కాంప్లెక్స్ ఎరువును వేసుకోవడం ద్వారా మొక్కలకు తెగుళ్ళ నియంత్రణ కూడా కొంతవరకు జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు ఎదగడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మొదటి దఫా ఎరువుగా ఈ 20-20-0-13 ఎరువు, కాంప్లెక్స్ ఎరువును వేసుకోవడం ద్వారా మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. పత్తి నాటిన రోజు నుండి 40 రోజుల సమయంలో ఈ చేపట్టవలసిన సస్యరక్షణ చర్యలు, ఎరువుల యాజమాన్యాల గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా చేయడం ద్వారా మొక్కలు బలంగా, ఆరోగ్యంగా ఉండి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరిగి దిగుబడి పెరిగేదానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ అయితే పెరుగుతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేది మోటివేషన్ ఉంటుంది కాబట్టి నేను మరిన్ని కొత్త కొత్త టాపిక్తో మీ ముందుకు రావడానికి అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.